జాతి గురి అని పొంగిపోకురా, లోననున్న జ్ఞానం జోకరు. నువ్వు జాతి గొప్పది అని అంటున్నావు, పొంగిపోతున్నావు. నాది బ్రాహ్మణ జాతి అని పొంగిపోతున్నావు నువ్వు. అరే జ్ఞానముకాయ చూడు, జాతికాయ చూడకు. జ్ఞానముతో జీవుని కళ్యాణము లేదా నరకం ఉన్నదిరా. నీ కళ్యాణం ఉన్నది జ్ఞానముతో ఉన్నది. జ్ఞానం కలిగితేనే జీవుని కళ్యాణం ఉన్నది, లేకుంటే వేరే మార్గం ఏది లేదు. జ్ఞానంకాయ ఓడి చూస్తలేరు. ఏ లేపు అన్ని కర్మకాండాలు కర్మకాండాలని పోతున్నాడు. మొన్న చూడు బాలాజీ ఏకా ఏకాదశి నాడు, శనివారం నాడు ఏకాదశి ఉండే శనివారం మొన్న. అయితే ఎవరో బాలాజీ తిరుపతి కాదు, వేరే ఏదో ఊళ్ళో బాలాజీ గుడి ఉన్నది. అలా ఆనాడు మంచి దేవతం ఉన్నది, ఇలా దర్శనం చేసుకోవాలని ఎందరో లక్షల మంది పోయినాడ. అయితే పోయిన జాగాడు తొక్కుట్ల పది మంది చచ్చే పోయిండు. పది మంది తొక్కుట్ల చచ్చిపోయిండు. డెబ్బై ఎనభై మంది కాళ్ళు చేతులు నడుములు ఇరుగుల దవాఖాన కొనమైంది. ఎట్లా అందామియా మూర్ఖులు కాలా ఇవన్నీ, మూర్ఖతనాలు కావా? మరి పోయినోడు పోయినా ఉన్నోనికైతే అక్కలు కాలలేదా? పోయినోడు పోయినా దానికేం తెలియదు, మరి ఉన్నోనికైతే అక్కలు కాదా? అరే జ్ఞానం అట్లా లేదురా పోయి, అట్లాంటి ఊళ్ళు ఇంటలేదు. ఏ నీకేం తెలిసింది, మేము చేసిందే మరేమో అంటే తప్పుతున్నది. ఇవన్నీ బయట కర్మకాండాలే పోయి, ఇంట్లో సుఖం లేదు, శాంతి లేదు. తనని విడిచి వేరకాయ పోయినా అంటే సుఖము శాంతి లేదు, ఏం లేదు, దుఃఖాల పాలే ఉన్నాయి నీకు. తనని విడుచుకొని వేరకాయ పోయినాడికి దుఃఖాలే ఉన్నాయి. మరి అది అది దేవుని కా దగ్గరికి చావాలని పోయిండా, దేవా నాకు బరకత్ ఇయ్యు, సంతానం ఇయ్యు, దాబులు తలగబెట్టని అడుక్కుంటాను వేయండా. ఇవన్నీ మూర్ఖతనాలే కదా ఇవన్నీ. అరే నీ అంటే ఓడే బిచ్చేటోడు లేడు నీకు, ఆడే బిచ్చగాడు నీకేమి ఇస్తాడంటే మందికి కోపాలు వస్తాయి. ఆడే బిచ్చగాడు నీకేమి ఇస్తాడంటే కోపాలు వస్తాయి నాకు. అదే వస్తాయి కోపాలు. మా దేవునికి ఇట్లా అంటావా? నేమిచ్చింది నీకు దేవుడు, నీ దేవుడు నీకేమిచ్చింది చెప్పు.
అదే తెలుస్తలేదు. అందుకు జ్ఞానంతో జీవుని కళ్యాణం ఉన్నది. జీవునికి కావాల జ్ఞానము. జ్ఞానం ఇట్లా చేస్తుందని గట్టిగా ఓ ఊపే తాకత ఉండదు. అంత గట్టితనం ఉంటుంది జ్ఞానంలో ఉన్నది. కానీ ఇది అంత పొందుకుంటలేదు. జ్ఞానం కాదు చూపేలేదు కదా, మరి నీ కళ్యాణం ఎట్లా కాల మరి కాదు. అందరి తోలు యొక్క సమానము, రక్తము ఎమ ఎముకలు పంచప్రాణము. శుద్ధుడింది అదే తోలు, బ్రాహ్మణుంది అదే తోలు, ప్రతి జీవులు అదే తోలు కదా. అలా ప్రాణం ఒక తీరే ఉన్నది, బొక్కలు కూడా ఒక తీరే ఉన్నది. ఆ బామ్నోని బొక్క బొక్కలకేమి ఎండి లేదు, శుద్ధుని బొక్కలకేమి అంటే ఇవన్నీ అందరి తోలు ఒక సమానం ఉన్నది. ఇలా జాతి ఉప్పని ఇవన్నీ మనం పెట్టుకున్నాం. ఓ ఈ జాతి ఉత్తమ నీత్యం వాళ్ళు పెట్టుకున్నారు, ఈ బామ్నోళ్ళు పెట్టించిళ్ళు. ఇవన్నీ బామ్నోళ్ళ కరామట్లే. ఇవన్నీ మనం చేస్తున్నాము. మన కాలు మొక్కాల, మనం లోనాల ఇంట్లో అలాది ఆకు గద్దు, మనం పోతేనే అలాది అన్ని పనులు కావాలా. అలా సీతలు దక్షిణి కాలు మొక్కి ఇయ్యాలా. కాలు మొక్కుతున్నాం, ఇస్తున్నాం కదా. సీతలు దక్షిణలు అన్ని ఇస్తున్నాం, కాలు మొక్కుకుంటూ ఇస్తున్నాం. బుద్ధినా మన దగ్గర అందరి తోలు ఒక సమానము, రక్తము ఎముకలు పంచపానము, ఉచ్చము నీచము జాతిలో లేదు, ఉచ్చము నీచము జాతిలో లేదు, సద్గుణములో ఉన్నదిరా. సద్గుణాలు అంటే మంచి గుణాలు యాడున్నదో ఆడే బ్రాహ్మణుడు. మంచి గుణాలు యాడున్నదో ఆడే ఉచ్చమైన జాతి, ఉచ్చమైన మానవుడే. మనం ఇటు మన జాతి స్వప్న పుట్టుకతో చూస్తున్నాం. ఆడి పుట్టిండు బామ్నుని కడుపులో అంటే బామ్నుడు అయిండు. అరే బామ్నుడు అన్ని కర్మాలన్నీ నీచమున్నాయి, అది బామ్నుడు ఎట్లయితాడు? ఈ మాదిగోడు మానవుడు కడుపులో పుట్టినట్టు అని కర్మాలన్నీ ఉచ్చమున్నాయి, అడు నీచుడు ఎట్లయితాడు?
కర్మాల మీద ఉన్నది. ఉచ్చము నీచము జాతిలో లేదు, పుట్టుకము పుట్టుకంలో లేదు. జాతి ఉచ్చ నీచం కర్మాలలో ఉన్నది. అందుకు ఇప్పుడు జీవుడు పాపకర్మాలు చేస్తున్నాడు, మాంసం తింటున్నాడు, కళ్ళు తాగుతున్నాడు, ఒకళ్ళ హింసలు చేస్తున్నారు, అని చేపలు గుడ్లు తింటున్నారు, ఇవన్నీ హింసలు కిందనే వస్తాయిగా. హింసలు చేస్తున్నాడు, ఒకరిని తక్లీఫ్ ఇస్తున్నాడు అని కొడుతున్నాడు, తిడుతున్నాడు, ఆడు పాపాత్ముడైండు. పాపాత్ముడైనగా ఒకళ్ళ జీవుని చంపుతున్నాడు, తింటున్నాడు, కళ్ళు తాగుతున్నాడు, కొడుతున్నాడు, తిడుతున్నాడు, జీవులకు కష్టాలు కలగజేస్తున్నాడు, ఆడు అయిండు పాపాత్ముడు. అవన్నీ మానుకున్నాడు, జీవులకు కష్టం వచ్చిన మానుకున్నాడు, మన వ్యసనాలన్నీ దూరం చేసుకున్నాడు, వ్యసనాలన్నీ దూరం చేసుకున్నాడు. ఏ జీవుడికి అయినా అక్కడి నుంచి ఏ జీవుడికి త తక్లీఫ్ ఇస్తలేడు అనుకో, ఆడు పుణ్యాత్ముడైండు. ఆడే అంటే కర్మాలతోనైందిగా. ముందు కర్మాలు చేడు చేసుకున్నాడు, పాపాత్ముడైండు. మరి కర్మాలని దూరం చేసుకున్నాడు, మంచి కర్మాలు చేస్తుడు, అది పుణ్యాత్మ అయిండు. మరి గురుపాదం బట్టి మన ప్రకృతి విధంగా ఎప్పుడైతే జీవితం గడుపుతున్నాడు, ప్రకృతి విధంగా ఏ లాలసే లేదు, మానం ఇచ్చినా పొంగిపోకలేడు, అపమానం చేసినా లొంగిపోకలేదు, అతను వాడు మహాత్మ అయిండు, మహాత్మ అయిండు. మరి ఆ స్థితి పొంది పరులకు ఇతరులకు ఆ జ్ఞానం బోధించి తన బహిరంగ వాళ్ళైతే చేసుకుంటున్నారు. మనమే మనము ఎట్లా ఉన్నామో ఆ తీరు పదు పరులకు బోధించి పరుల సహాయం చేస్తున్నారు, పరులకు సుఖం కలగజేస్తున్నారు అంటే పరమాత్ముడైండు. మనం పరమాత్ముడు అంటే అటుపోతున్నాం, ఆకాశంగా ఉన్నాడు, ఎక్కడే పరమాత్ముడు లేడు, ఈడే ఈ జీవుడే టేపులు బదిలించుకుంటా బదిలించుకుంటా ఆ పరమాత్ముడు. ఇక మనం పరమాత్మ అంటే వేరే ఎట పోతున్నాం. అందుకు మన భాగ్యం మీద మనం సుధరచ్చినోడు భాగ్యవంతుడు. అవు ఇప్పుడు అన్ని దుర్గుణాలన్నీ దూరం చేసుకున్నాడు, దుర్వ్యసనాలన్నీ దూరం చేసుకున్నాడు. మన భాగ్యం మంచిగా చేసుకున్నాం, మనం సుఖము ఆనందం పొందుకున్నాం, అడు భాగ్యవంతుడైండు. మనం సుఖం శాంతి పొందుకొని ఇతరులకు సుఖం శాంతి అందజేస్తున్నాడు, అడు భగవానుడైండు.
ఇక మనం భగవాన్ అంటే అటు పోతున్నాం, ఇటు ఆకాశం కాయ అటు ఇటు ఎటు ఏం లేదు భయ్, ఈడే అన్నిటికీ కారణం ఈ జీవుడే ఉన్నాడు. అందుకు జీవుని గుర్తు చేసుకో. జాతి నీ.